నమస్తే, welcome to Aadhan marokonam. నేను kishore Kumar. ఈరోజు ఈ వీడియో ఎస్పెషల్లీ తెలుగుదేశం పార్టీ శ్రేణుల కోసం, కార్యకర్తల కోసం, నాయకుల కోసం. మీ అందరికీ ఒక శుభవార్త, లడ్డూ లాంటి శుభవార్తనైతే నేను పట్టుకొచ్చాను. అదేంటో తెలుసా? ఎన్నాళ్ళో వేచిన ఉదయం మరికొద్ది రోజుల్లోనే రాబోతుంది అన్నట్లుగా రేపు పదహారో తారీఖున, పదహారో తారీఖు అంటే పండుగ వెళ్ళినటువంటి మరుసటి రోజే మంగళవారం రోజున chandrababu naidu skill development కేసుకు సంబంధించి పూర్తి తీర్పు రాబోతోంది. రిజర్వ్ చేసినటువంటి తీర్పును రేపు వెల్లడించబోతోంది supreme court ధర్మాసనం. ఈ మేరకే ఈ కేసును పదహారో తారీఖున లిస్టు చేస్తూ కూడా వెబ్సైట్లో, supreme court వెబ్సైట్లో అప్డేట్ కూడా ఇచ్చింది. ఆ రోజున ఈ కేసును పూర్తి స్థాయిలో విన్నటువంటి జస్టిస్ అనిరుద్ధ బోస్, జస్టిస్ బేలా ఎం త్రివేది ఇద్దరు బెంచ్ మీదకి వచ్చి రిజర్వ్ అయినటువంటి తీర్పును కూడా వెల్లడించబోతున్నారు. ఇప్పటికే ఈ కేసు లిస్ట్ అయిపోయింది. ఎన్నాళ్ళో వేచినటువంటి ఉదయం రేపు పదహారో తారీఖున రాబోతోంది తెలుగుదేశం పార్టీ నాయకులకు, శ్రేణులకు. ఖచ్చితంగా ఇది శుభవార్తే కదా, తీయనైన వార్తే కదా, లడ్డూ లాంటి వార్తే కదా. మరి మీరు అలా ఫీల్ అవుతున్నట్లయితే ఈ అంశానికి సంబంధించి నేను ఒక సూటి ప్రశ్న కూడా మిమ్మల్ని అడగదలుచుకున్నాను. రేపు రాబోయేటటువంటి తీర్పు ఏ విధంగా ఉంటుందని చెప్పేసి మీరు భావిస్తున్నారు? నా వీడియోలు చూస్తున్న వాళ్ళు కానివ్వండి, ఈ కేసును మొదటి నుంచి ఫాలో అవుతున్న వాళ్ళు కానివ్వండి, ఖచ్చితంగా ఒక అభిప్రాయానికి వచ్చే ఉంటారు. కాబట్టి మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏంటి? ఇది చంద్రబాబుకు అనుకూలంగా వస్తుందనుకుంటున్నారా, వ్యతిరేకంగా వస్తుందనుకుంటున్నారా, సెవెంటీన్ ఏ ఫాలో అవుతుందనుకుంటున్నారా, ఫాలో అవ్వదనుకుంటున్నారా? ఎలాంటి తీర్పు వచ్చే అవకాశం ఉందో మీ అభిప్రాయాన్ని అయితే నాకు స్పష్టంగా ఫస్ట్ కమెంట్ రూపంలో రాసి తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. ఈ వార్త మీకు ఎలా అనిపించిందో కూడా ఖచ్చితంగా కింద మెన్షన్ చేయండి. ఇక నేను అసలు విషయానికి వచ్చేస్తాను. ఒకసారి కేసుకు సంబంధించినటువంటి అంశం మనం చూసినట్లయితే ఆ రోజు కేసు లిస్ట్ అయినటువంటి వివరాలేంటో ఫస్ట్ మీకు నేను తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఒకసారి నేను చూస్తున్నటువంటి ఈ యొక్క స్క్రీన్ షాట్ మీకు కూడా చూపించే ప్రయత్నం చేస్తాను. అందుట్లో case number S L P number zero one double two eight nine by twenty twenty three. ఇది స్కిల్ డెవలప్మెంట్ కేసులో క్వాష్ పిటిషన్కు సంబంధించినటువంటి case number, S L P number. So దీనికి సంబంధించినటువంటి కింద వివరాలు ఏ విధంగా ఉన్నాయంటే, honourable justice mister Aniruddha Aniruddha Bose and Bela M Trivedi వాళ్ళిద్దరూ ఈ కేసును విన్నారు, ఈ కేసును పరిశీలించారు, తీర్పు కూడా ఇవ్వబోతున్నారు. కాబట్టి వాళ్ళ యొక్క పేర్లు కూడా ఇక్కడ కింద మెన్షన్ చేశారు. ఎప్పుడు దీన్ని రిజర్వ్ చేశారంటే పదిహేడు పది రెండు వేల ఇరవై మూడు. స్టేటస్ అండ్ స్టేజ్ అనే అంశం కూడా కింద మనకి క్లియర్గా ఇచ్చున్నారు. Pending motion hearing for judgement heard and reserved order date seventeenth ten twenty twenty three అని చెప్పేసి పదిహేడు పది రెండు వేల ఇరవై మూడో తారీఖున దీనికి సంబంధించినటువంటి ఆర్డర్స్ని వెలువరించకుండా రిజర్వ్ చేశారనేటటువంటి అంశం అయితే చాలా క్లియర్గా తెలుస్తోంది. So tentatively case may be listed on పదహారు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు అంటే రేపు వచ్చే మంగళవారం రోజున ఈ కేసుకు సంబంధించినటువంటి తుది తీర్పును వెల్లడించబోతున్నారు. జస్టిస్ అనిరుద్ధ బోస్, జస్టిస్ బేలా ఎం త్రివేది ఆ రోజు వాళ్ళిద్దరూ బెంచ్ మీదకి వచ్చి ఈ కేసుకు సంబంధించినటువంటి తుది తీర్పుని, రిజర్వ్ అయినటువంటి తుది తీర్పును వెల్లడించబోతున్నారని చెప్పేసి కూడా చాలా క్లియర్గా చాలా క్లియర్గా supreme court వెబ్సైట్లో లిస్ట్ చేసి ఉంది. వివరాలు కూడా పొందుపరుచున్నాయి. మనం ఇంకా పైన కూడా చూడొచ్చు, Nara Chandrababu Naidu versus the state of Andhra Pradesh case, S L P number కూడా zero one double two eight nine by twenty twenty three. ఇది ఇది స్కిల్ డెవలప్మెంట్ కేసులో క్వాష్ పిటిషన్కు సంబంధించినటువంటి కేసు నంబర్. సో క్లియర్గా తేలిపోయింది, పదహారో తారీఖునైతే జడ్జిమెంట్ రాబోతోందని చెప్పేసి. సరే, మరి ఎన్నాళ్లుగా రిజర్వ్ అయినటువంటి జడ్జిమెంట్ ఏ విధంగా వచ్చేటటువంటి అవకాశం ఉంది అనేటటువంటి అంశాన్ని కూడా ఒక్కసారి మనం టచ్ చేసినట్లయితే అద్భుతమైనటువంటి అంశాలు కూడా మన కళ్ళ ముందు కదలాడతాయి. సెవెంటీన్ ఏ అనేటటువంటి ఒక అద్భుతమైన సెక్షన్ ఏదైతే ఉందో, ఒక పబ్లిక్ సర్వెంట్, అది పొలిటీషియన్ కానీ, పబ్లిక్ సర్వెంట్ అంటే ఐఏఎస్ అధికారి కానివ్వండి, పొలిటీషియన్ కానివ్వండి, వాళ్ళ పరిపాలనా కాలంలో, వాళ్ళ ఉద్యోగ కాలంలో ఏదైనా వాళ్ళ మీద ఆరోపణలు వచ్చినప్పుడు దానికి సంబంధించి వాళ్ళని ప్రశ్నించాలన్నా, లేదంటే అరెస్టు చేయాలన్నా, వాళ్ళ మీద కేసు పెట్టాలన్నా సరే, వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయాలన్నా సరే, వాళ్ళ పై అధికారి యొక్క అనుమతి తప్పనిసరిగా తీసుకోవాలి. అలా తీసుకోకుండా వాళ్ళ మీద చర్యలకు ఉపక్రమించడం అనేది జరగని పని, అలా చేయటానికి వీల్లేదు అని చెప్పేసి సెవెంటీన్ ఏ స్పష్టంగా చెప్పినటువంటి నేపథ్యంలో ఇక్కడ దాన్ని ఫాలో అవ్వలేదు కాబట్టి, ఇక్కడ దాన్ని ఆ రూల్స్ పాటించలేదు కాబట్టి ఖచ్చితంగా Chandrababu Naiduకి ఆ యొక్క సెక్షన్ వర్తిస్తుంది. దయచేసి అసలు ఎఫ్ఐఆర్నే కొట్టేయండి, ఈ కేసునే కొట్టేయండి అనేటటువంటి రీతిలో కింద కోర్టు నుంచి పై కోర్టు వరకు, అంటే కింద ఏసీబీ కోర్టు నుంచి supreme court వరకు chandrababu naidu పోరాడుతూ పోరాడుతూ వచ్చారు. ఆ నేపథ్యంలోనే యాభై మూడు రోజుల పాటు ఆయన జైల్లో ఉన్నారు. ఆరోగ్య కారణాల రీత్యా ఫస్ట్ బెయిల్ తీసుకున్నా సరే ఆ తర్వాత రెగ్యులర్ బెయిల్ కూడా ఆంధ్రప్రదేశ్ గౌరవ హైకోర్టు కూడా ఇవ్వటం జరిగింది. సో chandrababu naidu పరిపాలనా కాలంలో జరిగినటువంటి అక్రమాలు అంటున్నారు, స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఆయన పెద్ద ఎత్తున కుంభకోణం చేశాడంటున్నారు. దాదాపు మూడు వందల కోట్ల రూపాయల పైచిలుకు ధనాన్ని ఆయన దోచేశాడనేటటువంటి ఆరోపణల నేపథ్యంలో దీని మీద కేసు నమోదు చేశారు, జైలుకు కూడా పంపించారు. అయితే నేను ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నాను, నా మీద ఏమన్నా ఆరోపణలు వస్తే దానికి సంబంధించినటువంటి అంశంలో కేసు నమోదు చేయాలన్నా, ఎఫ్ఐఆర్ కట్టాలన్నా, ఏం చేయాలన్నా సరే నేను ముఖ్యమంత్రిగా ఉన్నాను కాబట్టి నా పై అధికారి ఎవరవుతారు? గవర్నర్ అవుతారు. ఆంధ్రప్రదేశ్ గౌరవ గవర్నర్ గారి పర్మిషన్ తీసుకోకుండానే ఈ ప్రొసీడింగ్స్ అంతా జరిపేశారు కాబట్టి దయచేసి ఈ కేసును కొట్టేయండి అని చెప్పేసి ఆ రోజు chandrababu naidu పిటిషన్ వేశారు. దీని మీద ఒక పక్క సిద్ధార్థ లూథ్రా, హరీష్ సాల్వే వంటి హేమాహేమి దిగ్గజాల లాంటి లాయర్లు కూడా ఆయన తరపున వాదించారు. అటుపక్క కూడా మరో హేమాహేమి లాంటి ముకుల్ రోహత్గిని తీసుకొచ్చి మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తన వాదన కూడా వినిపించింది. ఈ నేపథ్యంలోనే సుదీర్ఘ వాదనలు ఉన్న తర్వాత వాయిదాల మీద వాయిదాలు పడుతూ వాయిదాల మీద వాయిదాలు పడుతూ పెద్ద ఎత్తున దీనికి సంబంధించినటువంటి వాదోపవాదాలు పూర్తయిన తర్వాత మొత్తానికి రాజ్యాంగబద్ధమైనటువంటి అంశాలు, రాజ్యాంగబద్ధమైనటువంటి ప్రశ్నలు కూడా లేవనెత్తే కేసు కాబట్టి మాకు సమయం అవసరం, ఇంకా లోతైనటువంటి అంశాలను పరిశీలించాలనే ఉద్దేశంతో ఆ రోజు న్యాయమూర్తులు కూడా ఈ యొక్క కేసుని రిజర్వ్ చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. సో రేపు పదహారో తారీఖునైతే తీర్పు రాబోతోంది. వచ్చేటటువంటి తీర్పు ఏ విధంగా ఉండొచ్చు అనేటువంటి అంశం మీద కూడా కొన్ని అభిప్రాయాలు అయితే ఇప్పటికీ న్యాయ నిపుణులు కూడా వెలువరించారు. అందుట్లో ఫస్ట్ అంశం ఏంటంటే, నేను చెప్పినట్లుగా సెవెంటీన్ ఏ అప్లై అవుతుంది. సెవెంటీన్ ఏ అప్లై అయ్యేటట్లయితే ఆయన మీద ఇక ఎలాంటి కేసు ఉండేటటువంటి అవకాశం ఉండదు. ఆయన మీద ఎలాంటి కేసు ఉండే అవకాశం లేదంటే అసలు స్కిల్ డెవలప్మెంట్ కేసు పూర్తిగా కొట్టేస్తారు, తీసి చెత్తబుట్టలో పడేస్తారని కాదు. ఆయన మీద ఆరోపణలనేవి సహేతుకం కాదు, మీరు రూల్స్ ప్రకారం ఫాలో అవ్వలేదు కాబట్టి ఆయన మీద ఉన్నటువంటి ఆరోపణల వరకు మాత్రమే కొట్టేస్తున్నాం, ప్రాపర్ ఫార్మెట్లో రండి, ప్రాపర్ విధానాన్ని ఫాలో కండి అని చెప్పేసి డైరెక్షన్ కూడా ఇచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. సో ఇది ఆప్షన్ వన్గా కనపడుతుంది. ఇక ఆప్షన్ టూ ఏంటంటే సెవెంటీన్ ఏని ఫాలో అయినా, సెవెంటీన్ ఏని అప్లై చేసినా మిగిలిన సెక్షన్లు కూడా ఉన్నాయి, అవినీతి నిరోధక చట్టం కింద ఉన్నటువంటి మరికొన్ని సెక్షన్లు కూడా ఉన్నాయి కాబట్టి వాటిని మీరు మీరు దర్యాప్తు చేసుకోవచ్చు, దాని మీద ఛార్జెస్ వరకు తీసుకోవచ్చు అనేటటువంటి అంశం అయితే చాలా క్లియర్గా తెలుస్తుంది. అంటే ఇది రెండో రకమైనటువంటి పాసిబిలిటీ. సెవెంటీన్ ఏ అప్లై చేస్తూనే మిగిలిన సెక్షన్స్ కంటిన్యూ చేస్తూ మిగిలినటువంటి అంశాల మీద దర్యాప్తు చేసుకోవచ్చు అనేటటువంటి విధంగా మధ్య మార్గమైనటువంటి తీర్పు ఇవ్వచ్చు. దీనికి అవకాశం ఎక్కువగా ఉన్నదనేది న్యాయ నిపుణులు చెప్పేటటువంటి మాట. ఇక ఆప్షన్ త్రీ, అటు సెవెంటీన్ ఏని పట్టించుకోకుండా మిగతా విషయాలు కూడా పట్టించుకోకుండా గంపగుత్తగా మొత్తంగా ప్రభుత్వానికి అనుకూలంగా తీర్పు ఇచ్చేటటువంటి అవకాశం. దీనికి స్కోప్ చాలా తక్కువగా ఉంది, పాయింట్ వన్ పర్సెంట్ మాత్రమే స్కోప్ ఉంది తప్ప అయితే సెవెంటీన్ ఏని పూర్తి స్థాయిలో వర్తింపచేయడం, లేదంటే మధ్య మార్గం లాంటి అటు అప్లై చేసినా కానీ ఇటు మిగతా సెక్షన్ల మీద దర్యాప్తు, మిగతా అంశాలు, మిగతా వ్యవహారం చూసుకోవచ్చు అనే విధంగా తీర్పు ఇవ్వటం కానివ్వండి, లేదు కాదో కూడదనుకుంటే లాస్ట్గా పాయింట్ వన్ పర్సెంట్ ఎక్కడో అవకాశం ఉండేది పూర్తి స్థాయిలో ప్రభుత్వానికి అనుకూలంగానే తీర్పు ఇవ్వటం అనమాట. సో ఈ మూడు రకాల తీర్పుల్లో ఏదో ఒకటి వచ్చే అవకాశం ఉందని చెప్పేసి అయితే మొదటి నుంచి న్యాయ నిపుణులు గట్టిగా వాదిస్తున్న పరిస్థితి అయితే మనకి ఈ కేసులో కనిపిస్తుంది. సో మొత్తానికి ఎలాంటి తీర్పు వచ్చినా సరే అది ఖచ్చితంగా రేపటి ఎన్నికలను కూడా ప్రభావితం చేసేటటువంటి అవకాశం, ఆస్కారం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఎన్నికల ముందు ఈ తీర్పు రాబోతుంది, మరికొద్ది నెలల్లో కూడా ఎన్నికలు జరగబోతున్నాయి.
క్లీన్ అండ్ గ్రీన్గా గనక రేపు chandrababu naidu బయటకు వచ్చినట్లయితే, చూసారా అన్యాయంగా నాకు మీద కేసు మోపారు, నన్ను యాభై మూడు రోజుల పాటు జైల్లో పెట్టారు, ప్రజా జీవితానికి దూరం చేశారు, అనేక రకాల హింసల పాలు చేశారు, నాకు ఆఖరికి ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో కూడా అనారోగ్యం దాపురించేలాగా కూడా వాళ్ళ ప్రవర్తన ఉంది కాబట్టి దయచేసి మీరు ఈ సెక్షన్ రిపోర్ట్ తీసుకుందాం, నా ఆరోగ్యం చెడిపోవటానికి కూడా వీళ్లే కారణమయ్యారని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున రేపు ఎన్నికల్లో ఈ అంశాన్ని ప్రధానంగా తెలుగుదేశం పార్టీ కానివ్వండి, chandrababu naidu కానివ్వండి ప్రచారం చేసుకునే అవకాశం ఉంటుంది. ఏది తనకు పూర్తి స్థాయిలో అనుకూలంగా తీర్పు వచ్చినప్పుడు. కేవలం కక్ష సాధింపు లేనటువంటి కుంభకోణాన్ని ఉన్నదిగా చూపించే ప్రయత్నం, నా మీద కక్ష తీర్చుకునే ప్రయత్నం మాత్రమే వీళ్ళు చేశారని చెప్పేసి గట్టిగా బలంగా వాదించేటటువంటి అవకాశం అయితే chandrababu naiduకి దక్కే ఛాన్స్ ఉంది. ఇక నేను చెప్పినట్లుగా మధ్య మార్గంగా తీర్పు వచ్చినా సరే, చూసారా supreme court నా నిర్దోషత్వాన్ని నిరూపించే విధంగా తీర్పు వెలువరించింది, అన్యాయం చేశారు, నాకు దుర్మార్గంగా వ్యవహరించారు, ప్రశ్నిస్తున్న గొంతును నొక్కే ప్రయత్నం చేశారంటూ కూడా పార్టీ శ్రేణులు రేపటి రోజున ఉపయోగించుకునే అవకాశం అయితే చాలా స్పష్టంగా ఉండబోతోంది. ఒకవేళ chandrababu naiduకి అనుకూలంగా తీర్పు రాకపోతే మాత్రం మరలా కష్టాలు తప్పవు. రేపు ఎన్నికల్లో కూడా ఈ అంశం ప్రభావితం చూపించే అవకాశం ఉంటుంది. సరే, ఎన్నికల ముందు ఆయన జైల్లో ఉండటం సహాయం సమంజసం కాదు, రాజకీయాలను ప్రభావితం చేసే విధంగా ఇది ఈ అంశం ఉంటుంది కాబట్టి మరొకసారి పరిశీలించండి అని చెప్పేసి ఇంకేమైనా పిటిషన్లు వేస్తే వేయొచ్చేమో కానివ్వండి, ఈసారి బాల్ వాళ్ళ కోర్టులోకి పెడుతుంది. చూసారా, chandrababu naiduకి అనుకూలంగా తీర్పు రాలేదు, వ్యతిరేకంగా తీర్పు వచ్చిందని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి ఆయన పరివారం ఆయన పార్టీ ప్రచారం చేసుకునే అవకాశం కూడా చాలా స్పష్టంగా ఉంటుంది. అంటే ఈ తీర్పు chandrababu naiduకి మాత్రమే రిలీఫ్ కాదు, మరొకరి రాజకీయ జీవితాన్ని కూడా, మరో పార్టీ రాజకీయ జీవితాన్ని కూడా ఖచ్చితంగా ప్రభావితం చేసే విధంగా అయితే రేపు పరిస్థితులు పరిణామాలు రావటం ఖాయం. మరి ఈ నేపథ్యంలో గౌరవ supreme court ధర్మాసనం ఎలాంటి తీర్పును వెలువరిస్తుంది? అందరూ ఆశించినట్లుగా ఊహించినట్లుగా సెవెంటీన్ ఏకి మద్దతు పలుకుతుందా లేదా, ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, వచ్చే తీర్పు ఏ విధంగా ఉంటుందనేది అందరికీ ఆసక్తికరంగా ఉంది. మరికొన్ని రోజులంటే రేపు పదహారో తారీఖు వరకు ఖచ్చితంగా వెయిట్ చేయాల్సిందే. నరాలు తెగే ఉత్కంఠ మధ్య ఎదురు చూడాల్సిన పరిస్థితి ఖచ్చితంగా కనిపిస్తోంది. మరి నేను చెప్పినటువంటి ఈ అంశాల మీద, ఈ వివరాల మీద మీరేమనుకుంటున్నారు, మీ కామెంట్ ఏంటనేది కూడా నాకు స్పష్టంగా కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకుండా. నమస్తే.